వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలండి. అలాగే వేదిక క్రింద ఉన్న పెద్దలకు, అలాగే చిన్నపిల్లలకి కూడా, పెద్దలందరికీ నమస్కారాలు, చిన్నపిల్లలందరికీ కూడా ముద్దులు. అయితే నేను ఎంచుకున్న అంశం అనేది చాలా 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 వివాదాస్పదమైన అంశం అండి. దాదాపుగా ప్రతి హిందూకి కూడా మన నిత్య జీవితంలో ఈ ప్రశ్న అనేది ఎదురవుతూ ఉంటుంది. మీరు రాముడు అంటారు కదా, మీ రాముణ్ణి దేవుడు అంటారు కదా, మరి అలాంటి దేవుడైతే ఆయన శూద్రుడైన శంభూకుణ్ణి ఎందుకు వధించాడు, ఎందుకు చంపాడు అనే క్వశ్చన్ అనేది సర్వసాధారణంగా మనందరికీ కూడా ఎదురవుతూనే ఉంటుంది. అందుకనే నేను ఇంత వివాదాస్పదమైన అంశాన్ని ఈరోజు నేను తీసుకున్నాను. అయితే ఇలా ప్రశ్న వేసిన వాళ్ళు జనరల్గా 4 కేటగిరీలు ఉంటారండి. ఒకరెవరంటే, అంటే ఇలా శంభూకుణ్ణి ఎందుకు మీ రాముడు చంపాడు అని అడిగేవారు అనమాట. మొదటి కేటగిరీ ఎవరంటే వాళ్ళంతా కూడా నాస్తికులు, కమ్యూనిస్టులు, అలాగే ఎడారి మతాల వాళ్ళు, అంటే ఇస్లామిస్టులు, అలాగే ముస్లింలు. వీళ్ళకి హిందూ మతం మీద కానీ, సనాతన ధర్మం మీద కానీ, అలానే మన రామాయణం మీద కానీ ఎటువంటి నమ్మకం ఉండదు. కానీ వీళ్ళు వచ్చి ఏమని అడుగుతారంటే, ఎందుకు మీ రాముడు శంభూకుణ్ణి చంపాడు? అసలు నువ్వు రాముణ్ణి నమ్మవు, రామాయణాన్ని నమ్మవు, హిందుత్వాన్ని నమ్మవు, నీకు రాముడు శంభూకుని చంపితే నీకెందుకు, నీకేంటి సంబంధం? నమ్మేవాడికి కదా మనం ఆ ప్రశ్న వేస్తే ఆన్సర్ ఇచ్చేది, నమ్మని వాడికి మనం ఎందుకు ఆ ప్రశ్నకి జవాబు ఇవ్వాలి? ఎందుకంటే అడిగేవాడికి చెప్పేవాడు లోకు అన్నట్టు ప్రతి ఒక్కడు కూడా వచ్చి అడుగుతూ ఉంటాడు. అలాంటి వాళ్ళకి ఎవరు కూడా సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక రెండో కేటగిరీ వీళ్ళెవరంటేనండి, రామాయణాన్ని ఒప్పుకుంటారు, కానీ రామాయణంలో చివరగా ఉండే ఉత్తరాఖండ్ ఉంటుంది, దాన్ని ఏమంటారంటే ఇది ప్రక్షిప్తం అంటారు. మరి శంభూక వధ ఎందులో ఉంది? రామాయణంలో ఉన్న ఉత్తరాఖండలో ఉంది. మరి ఉత్తరాఖండ ప్రక్షిప్తం అంటే మరి శంభూక వధ అనేది ఎలాగా కరెక్ట్ అవుతుంది? మరి ఇది కూడా ప్రక్షిప్తమే కదా. ప్రక్షిప్తమైనప్పుడు మళ్ళీ రాముడు శంభూకుణ్ణి ఎందుకు చంపాడన్న క్వశ్చన్ అనేది రాదే రాదు. ఇది కూడా మనం కొట్టిపడేయచ్చు. ఇక మూడో బ్యాచ్ ఉంటుందండి, ఇది కొంచెం డేంజరస్ బ్యాచ్ ఇది. వీళ్ళు ఏమంటారంటే, రామాయణాన్ని మేము నమ్ముతాం, అలాగే ఉత్తరాఖండను కూడా మేము నమ్ముతాం. ఈ శంభూకుడు అనేవాడు ఎవరు అని చెప్తారంటే ఈయన దళితుడు అని చెప్తారు. ఈ దళితుడు అనే శంభూకుడినంట పగపట్టి రాముడు చంపేశాడని చెప్తారు.
నిజానికండి రామాయణం టైంలో అసలు కులం అనేది అసలు ఉండేది కాదు. శూద్రుడైనా, నీకు అర్థమవుతుందా? ఈయన కేవలం శూద్రుడు, వర్ణం మాత్రమే ఉండేది. అయితే మనం రామాయణంలో కానీ భారతంలో కానీ భగవద్గీతలో కానీ కులం అనే పదం వాడబడింది. ఇక్కడ సంస్కృతంలో కులం అంటే అర్థం ఏంటి తెలుసా? వంశం అని వస్తుంది. ఇక్ష్వాకు తిలక అని మనకి ఒక పాట ఉంటుంది. ఇక్ష్వాకు తిలక అంటే రాముడి గురించి మాట్లాడతారు. ఇక్ష్వాకు వంశం వాడు అని వస్తుంది, ఇక్ష్వాకు అనే కులం వాడని కాదు. గుర్తుపెట్టుకోండి ఈ విషయం. మరి అసలు కులమే లేకపోతే దళితుడన్న పదమే మనకి ఎక్కడి నుంచి వస్తుంది? జనరల్గానండి మనం ఈ మధ్య చూస్తే ఏమవుతుందంటే, కులం అనగానే మనం ఇంగ్లీష్లో ఉన్న ఒక క్యాస్ట్ అనే ఒక పదానికి అంటే దాన్ని పర్యాయ పదంగా మనం తీసేసుకుంటాం. కులం అంటే క్యాస్ట్ అని. చాలా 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 తప్పు. క్యాస్ట్ అనే పదం పోర్చుగీస్ పదం. దానిని ఈ బ్రిటిష్ వాడు అంటే మనకి ఇక్కడ ప్రవేశపెట్టాడు. అసలు క్యాస్ట్ అంటే జన్మతః వచ్చేది, వర్ణం కాదు. నేను ఇంకా ముందు ముందు మీకు చెప్తాను దాని గురించి. ఇక మూడో కేటగిరీ అయిపోయింది. ఇప్పుడు వద్దామండి నాలుగో కేటగిరీ. ఇదేంటంటే రామాయణాన్ని నమ్ముతారు, అలాగే ఉత్తరాఖండ ఉంది అని చెప్తారు. వీళ్ళు చాలా సీరియస్గా అడిగే ప్రశ్న అనమాట. అవునండి, మనకి సమాజంలో జనరల్గా ఎదురయ్యే క్వశ్చనే కదా ఇది, నిజమే కదా. రాముడు శూద్రుడైన శంభూకుణ్ణి చంపాడు కదా, మరి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. తెలుసుకోవాలని అనుకునే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, రాముడు శంభూకుణ్ణి చంపింది శూద్రుడైనందుకు కాదు. ఆయన శూద్రుడు అయ్యాడు అంతే, కానీ ఒక పెద్ద తప్పు చేశాడు శంభూకుడు. అదేంటనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. వాల్మీకి రామాయణంలోనండి ఈ శంభూక వధ అనేది ఉత్తరాఖండంలో 73వ సర్గ నుంచి 76వ సర్గ వరకు ఉంటుంది. దీనిని అంటే నేను మీకు కాస్త క్లుప్తంగా చెప్తాను. ఇది ఒకరోజు ఏం చేస్తాడు అంటే రాముడు తన కొలువు తీరు ఉంటాడనమాట. ఇటుపక్క సోదరులు ఉంటారు, అటుపక్క మంత్రులు ఉంటారు, బ్రాహ్మణోత్తములు ఉంటారు, అలాగే ప్రజలు కూడా ఉంటారు. అలా కొలువు తీరు ఉండగా ఒక ముసల బ్రాహ్మణుడు అనమాట, ఆయన ఒక చిన్న పిల్లాడిని పట్టుకొని ఏడ్చుకుంటూ లోపలికి వస్తాడు. రామ రామ అని పాపం విలపిస్తూ ఏం చెప్తాడంటే, ఈ చిన్న పిల్లాడు చనిపోయాడు, అసలు యవనంలోకి రాకముందే ఈ పిల్లాడు అనేవాడు చనిపోయాడు. ఇలాంటిది సర్వసాధారణంగా నీ తాలూకు రామరాజ్యంలో జరగదు. అంటే మనకి రామాయణం వర్ణిస్తుంది అనమాట.
చిన్నపిల్లలు ఎవరు కూడా వయసు మీరకుండా చచ్చిపోరు అని. మరి ఇది ఎలా జరిగింది? నీ తాలూకు రాజ్యంలోనే జరిగింది కదా, నువ్వు రాజుగా ఉండగానే జరిగింది కదా, మరి ఇది ఎలా జరిగింది అంటే నీ రాజ్యంలో ఏదో ఒక పాపం జరిగింది, అందుకే వయసు మీరక ముందుగానే ఈ పిల్లలు చనిపోతున్నారు నీ రాజ్యంలో. అంటే అధర్మమైన కార్యం ఏదో జరిగింది. నా పిల్లవాడు చనిపోయాడు కనుక నేను ఇంకా బ్రతకను, అలాగే వీడి అమ్మ కూడా బ్రతకదని చెప్పి విలపిస్తూ తన బాధని రాముడికి చెప్పుకున్నాడు. పాప రాముడు చాలా బాధపడ్డాడండి. అరే ఏంటి ఇలా జరిగింది అని చెప్పి తన సోదరులను అలాగే మంత్రులను వీళ్ళందరినీ కూడా కూర్చుండబెట్టి, ఈ యొక్క ముసలివాడు అంటే ముసలి బ్రాహ్మణుడు మొండి పట్టు పడుతున్నాడు, అలాగే పాపం చాలా బాధపడుతున్నాడు, ఎక్కడ ఏం జరిగింది అని చెప్పి అడుగుతాడు. అసలు దీనికి కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు అదే రోజు నారదుడు కూడా ఈ రాముడి తాలూకు ఆ కొలువుకి వస్తాడనమాట. అప్పుడు నారదుడు మాట్లాడతాడు, రామ ఏం జరిగింది అంటే నీ తాలూకు రాజ్యంలో ఏదో ఒక అధర్మమైన ఒక పని జరిగింది, ఎవరో ఒకరు చేయరాని పని చేశారు, కనుక నీ రాజ్యంలో నువ్వు అన్ని దిక్కులు కూడా వెతుకు, అన్ని దిక్కులు వెతికి అధర్మం ఎక్కడ జరిగిందో దానిని తిరిగి అంటే ధర్మం నెలకొల్పేటట్టు చెయ్యు, అప్పుడు మాత్రమే చనిపోయిన ఆ పిల్లవాడు అనేవాడు బ్రతుకుతాడు. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటేనండి, సర్వసాధారణంగా ఒక రాజు పరిపాలిస్తాడు కదా ఆ రాజ్యాన్ని, ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అధ్యయనం చేయడం ద్వారా, అంటే ఏవైతే ఇప్పుడు మన గ్రంథాలు ఉన్నాయి కదా సనాతన గ్రంథాలు, వాటిని అధ్యయనం చేయడం ద్వారా వచ్చే పుణ్యం కానీ, అలాగే పుణ్యకార్యాలు చేయడం ద్వారా వచ్చే పుణ్యం కానీ, అలాగే తపస్సు చేస్తుంటారు కదా రాజ్యంలో ఈ మునులు కానీ లేకపోతే ఋషులు కానీ వీళ్ళంతా కూడా, ఈ మొత్తం పుణ్యంలో 6వ భాగం అనేది రాజుకి చేరుతుంది. మరి 6వ భాగం పుణ్యం రాజు అంటే రాజు అనేవాడు తీసుకుంటున్నాడు కనుక మరి రాజ్యంలో తన ప్రజలకి ఏం జరిగినా కూడా ఆ ప్రజలను రక్షించాల్సిన బాధ్యత రాముడికి ఉంటుందా లేదా, అంటే రాజుకి ఉంటుందా లేదా? కనుక రామ నువ్వు వెళ్ళి ఖచ్చితంగా ఈ అధర్మాన్ని ధర్మంగా తిరిగి మార్చు అని చెప్పి నారదుడు చెప్పాడు. అప్పుడు రాముడు ఏం చేశాడు, నారదుణ్ణి పిలిచాడు. పిలిచి ఏమన్నాడంటే, సోదరా, భరతుడు నువ్వు కలిపి నగరాన్ని మీరు చూసుకోండి, నేనేం చేస్తానంటే బయటికి వెళ్ళి అన్ని దిక్కులా వెతుకుతాను అని చెప్పి తన ఖడ్గాన్ని అలాగే తన తాలూకు ఇతర ఆయుధాలను కూడా తీసుకున్నాడు. అలాగే పుష్పక విమానాన్ని కూడా రమ్మని చెప్పాడు. ఇప్పుడు పుష్పక విమానం వచ్చిన తర్వాత ఈ పుష్పక విమానం మీద అన్ని దిక్కులు కూడా వెతికాడు. మొట్టమొదట ఉత్తరానికి వెళ్ళాడు, అక్కడ ఎటువంటి అధర్మం కూడా కనబడలేదు. దాని తర్వాత తూర్పు వెళ్ళాడు, అలాగే పశ్చిమం వైపు కూడా వెళ్ళి చూశాడు, అక్కడ కూడా ఎటువంటి అధర్మం తాలూకు ఛాయలు కూడా రామునికి కనిపించలేదు.
అప్పుడు దక్షిణం వైపు రాగా అక్కడ శైవల పర్వతాలను ఉన్నాయంటండి. ఆ శైవల పర్వతాలకి ఉత్తరంగా ఒక పెద్ద చెరువు ఉందంట. ఆ చెరువులో ఏమవుతుందంట, తలక్రిందులుగా వేలాడుతూ ఒక ఋషి అనేవాడు తపస్సు చేస్తున్నాడంట. కానీ జనరల్గా దక్షిణం వైపు ఎవరు కూడా ఉంటూ తపస్సు చేయరు, కానీ ఈయన చేస్తున్నాడంట. అప్పుడు రాముడు ఆయన దగ్గరికి వెళ్ళి, ఓ మునీంద్ర, మీరు చాలా అంటే కఠోరమైన తపస్సు మీరు చేస్తున్నారు, మీరు దేనిని ఆశించి చేస్తున్నారు అని చెప్పి అడిగాడు. అంతేకాకుండా ఇంకేమన్నాడు అంటే, మీరు ఎవరు? మీరు బ్రాహ్మణులా, లేకపోతే జయింప సఖ్యము కాని క్షత్రియులా, లేకపోతే వైశ్యులా, లేకపోతే మీరు శూద్రులా అని అడిగాడు. అప్పుడు ఈయన ఈ శంభుకుడు ఏమంటున్నాడంటే, రామా, నేను మీతో అసత్యం చెప్పను. నాకు అంటే ఈ యొక్క దేవలోకాన్ని జయించాలి అనే ఒక ఆశ ఉంది నాకు, నేను శూద్రుణ్ణి అని చెప్పాడు. ఎప్పుడైతే ఈ మాట చెప్తున్నాడో వెంటనే తన ఖడ్గాన్ని తీసి రాముడు ఏం చేశాడండి, ఆ శంభూకుని తాలూకు శిరస్సుని ఖండించాడు. ఇక్కడ మనకు వచ్చే డౌట్ ఏంటి అంటే, ఇది రామాయణంలో ఉన్న శంభూకుని వధ తాలూకు కథ వృత్తాంతం. మరి ఇప్పుడు మనకి డౌట్ వస్తుంది, అసలు రాముడు శంభూకుణ్ణి కేవలం శూద్రుడు అని మాత్రమే ఆ ఒకే ఒక కారణంతో చంపాడా అని. మనం జాగ్రత్తగా కానీ రామాయణాన్ని పరికించి చూస్తే రాముడి తాలూకు ఫ్రెండ్స్ ఎవరు? వానరులు. సుగ్రీవుడు కానీ హనుమంతుడు కానీ వీళ్ళంతా ఎవరు? వానరులు ఉండేది ఎక్కడ? అడవుల్లో. అంటే వీళ్ళంతా కూడా గిరిజనులు. రాముడు సుగ్రీవుణ్ణి మాట ఇచ్చి సుగ్రీవుని భార్యని అంటే లోబర్చుకున్న వాలిని వధ చేసి తిరిగి ఆ రాజ్యాన్ని సుగ్రీవునికే అప్పచెప్తాడు. మరి వీళ్ళంతా ఎవరండి? గిరిజనులు అంటే శూద్రుల కింద వస్తారా రారా? అంతేకాకుండా రాముడు వనవాసం చేస్తున్నప్పుడు ఆయనని నది దాటిస్తాడనమాట. ఆయన పేరు గుహుడు. ఆయన ఎవరు? నిషాదుడు. అయినా కానీ రామునికి క్లోజ్ ఫ్రెండ్. ఇంతేకాదు, రాముడు వెళ్తున్నప్పుడు రాముణ్ణి గౌరవిస్తుంది ఆవిడ ఎవరంటే శబరి. మరి ఆవిడెవరు? గిరిజనురాలు. అంతేకాకుండా టోటల్గా ఈరోజు మనం ప్రామాణికంగా భావిస్తున్న రామాయణం రాసింది ఎవరండి? వాల్మీకి. మరి ఆయన ఎవరు? ఒక బోయవాడు. మరి ఇంతమంది శూద్రులు ఉన్నారు కదా, మరి వాళ్ళందరినీ రాముడు ఎలా చూశాడు? అగౌరవపరిచాడా, లేకపోతే వారి వారి స్థాయిలను బట్టి వాళ్ళందరినీ కూడా గౌరవంగా చూసుకున్నాడా లేడా? అంటే ఇక్కడ శంభూకుణ్ణి వధించడానికి కారణం అనేది కేవలం శంభూకుడు శూద్రుడు అని మాత్రమే కాదు, ఇంకేదో కారణం ఉంది. అదేంటది?
తర్వాత ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే శంభూకుడు ఏమని చెప్పాడు రాముడికి? తను దేవలోకాన్ని జయించాలి అని అనుకున్నాడు. అది చాలా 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 తప్పు. ఎందుకంటే దేవలోకానికి ఎవరండి రాజు? ఇంద్రుడు. 100 అశ్వమేధ యాగాలు చేస్తే గాని ఇంద్ర పదవి దక్కదు. అలాంటిది దురాశతో శంభూకుడు ఏం చేశాడు? తపస్సు చేయడం ప్రారంభించాడు. మరి అది తప్ప కాదా చెప్పండి? తప్పే కదా. అందుకని చెప్పి రాముడు ఇతని తాలూకు శిరస్సుని ఖండించాడు. ఇంతేకాదు, మనకి రామాయణంలోనే ఇంకొక ఎగ్జాంపుల్ ఉంటుంది. త్రిశంకుడు అనే ఒక రాజు ఉంటాడు. ఆయన కూడా ఇక్ష్వాకు వంశం వాడే. ఆయన ఏం చేస్తాడంటే, నేను బొందితో నేను స్వర్గానికి వెళ్ళాలి, అక్కడ నేను అంటే ఇంద్రలోకాన్ని జయించాలి అని చెప్పి ఆయన వశిష్ఠుని అడుగుతాడు. వశిష్ఠుడు అది కాదు అని చెప్తాడు. వశిష్ఠుని కొడుకుల్ని కూడా అడుగుతాడు, వాళ్ళు చీ కొడతారు. అలాగే విశ్వామిత్రుని కొడుకుల్ని కూడా అడుగుతాడు, కానీ వాళ్ళు కూడా కాదు అని చెప్తారు. అప్పుడు చివరగా ఆయన వచ్చి విశ్వామిత్రుని అడుగుతాడు. కానీ విశ్వామిత్రుడు ఎలాంటి వాడు? వశిష్ఠునికి విశ్వామిత్రునికి పడదు. ఎందుకంటే కామధేను గురించి అంతకు ముందే వాళ్ళిద్దరికీ కూడా ఒక గొడవ అవుతుంది. ఇదంతా కూడా మనం రామాయణంలో చూడొచ్చు. అప్పుడు కేవలం వశిష్ఠుడు కాదన్నాడు అని చెప్పి ఈ విశ్వామిత్రుడు ఏం చేస్తాడంటే తన తపస్సునంతా ధారపోసి ఆ ఇంద్రలోకానికి పంపిస్తాడు. అయితే ఇంద్రుడు ఏం చెప్తాడు అంటే, బొందిలో ప్రాణం ఉండగా పంపించడం కుదరదు అని చెప్పి తిరిగి పంపించేస్తాడు త్రిశంకుడిని. పాపం తన తపస్సు అంతా వేస్ట్ అయిపోయింది. అయినా కూడా కోపంతో ఒక పిచ్చి పట్టింపుతో ఏం చేస్తాడంటే, ఇంద్రలోకం ఎలా ఉంటుందో అలాంటి ఇంకొక లోకాన్ని త్రిశంకు స్వర్గం అంటారనమాట. అలాంటి దాన్ని సృష్టిస్తాడు. సప్తర్షులు, తర్వాత సూర్యచంద్రులు, నక్షత్రాలు ఎలా అయితే ఉంటుందో మన విశ్వమండలం అలాంటి దాన్ని ఒకటి సృష్టించి ఈ త్రిశంకుడిని పంపుతాడు. అయితే ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటాడంటే తలకిందులుగా వేలాడతాడనమాట. పాపం శాశ్వతంగా త్రిశంకుడు తలకిందులుగా వేలాడుతూనే ఆ త్రిశంకు స్వర్గంలో ఉండిపోతాడు. కానీ పాపం విశ్వామిత్రుడు తన తపశ్శక్తి అంతా ధారపోసినా కానీ ఇంద్రలోకానికి త్రిశంకుడిని పంపించలేకపోయాడు. ఎందుకంటే అది తప్పు కనుక. మరి త్రిశంకుడికి తప్పైనప్పుడు మరి ఇక్కడ మనం శంభూకుడిని ఎలా ఒప్పననగలం? కనుకనే ఈ యొక్క పని చేశాడు రాముడు. మరి వీళ్ళంతా మనల్ని అడుగుతారు కదా, ఏంటండి అసలు కేవలం శూద్రుడైనంత మాత్రానే అంత పెద్ద శిక్ష వెయ్యాలా అని. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసి శ్లోకం మనకి బాలకాండంలో 25:17 అక్కడ విశ్వామిత్రుడు రాముడికి చెప్తాడు. అంటే ఎదురుగా ఉన్న రాక్షసి పూతన తాటకి. అయితే ఈ తాటకి ఏం చేస్తుంది అంటే అక్కడ రెండు రాజ్యాల ప్రజలని అక్కడ వాళ్ళందరినీ కూడా చిత్రహింసలు చేస్తూ ఉంటుంది.
రాముడు అక్కడ స్త్రీ కదా అని చెప్పి సందేహిస్తూ ఉంటాడు చంపడానికి. అప్పుడు విశ్వామిత్రుడు ఏమంటాడంటే, నువ్వు రాజువి, ధర్మక్షోత్ర అంటే ధర్మ సూక్ష్మం అని చెప్తాడు. అందుకని అప్పుడు ఇంకొక రెండో మాట కూడా లేకుండా ఆ తాటకిని వధిస్తాడు రాముడు. అలానే ఇక్కడ కూడా ఇది ధర్మ సూక్ష్మం అన్నమాట. ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క శంభూకుడు ఇంత తప్పు చేశాడో అతని తాలూకు శిరస్సుని ఖండిస్తాడు. ఇక్కడ మనకి ఇంకొక డౌట్ కూడా వస్తుంది. మళ్ళీ మళ్ళీ మనకు వచ్చే ప్రశ్న ఒకటే, ఎందుకు అంత పెద్ద మరణ దండన విధించాలా ఇక్కడ శూద్రుడైనంత మాత్రాన అని. నిజానికండి తపస్సు చేయడం అనేది శూద్రులకు ఆ టైంలో అంటే ఏంటి, అది ద్వారక సంధి అన్నమాట. త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగం సంధి టైంలో రాముడు ఉంటాడు. ఆ టైంలో శూద్రులు తపస్సు చేయకూడదు అని మనకి మన శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఎలా జన్మతః శూద్రుడైతే తపస్సు అసలు చేయకూడదా అనే డౌట్ మనకు వస్తుంది. అలానే మనల్ని అడిగిన వాళ్ళంతా కూడా జనరల్గా నేను చెప్పినట్టు మన మతానికి బయట ఉన్న వాళ్ళంతా కూడా ఇలాంటి క్వశ్చన్లు అడుగుతుంటారు. అందుకని నేను ఈ యొక్క రిఫరెన్సెస్ ఎక్కడి నుంచి తీసుకున్నానంటే, మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు కులం వర్ణం అనే తన తాలూకు రచనల్లో వాల్యూమ్ 3 తెలుగు 332, 333 పేజెస్ నుంచి నేను తీసుకున్నాను. ఇందులో అంబేద్కర్ గారు మన తాలూకు పాత అంటే మన పాత సాంప్రదాయాలు పురాణాల్లో నుంచి తీసి ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, క్యాస్ట్ అనేది అప్పుడు లేదు, కేవలం వర్ణం మాత్రమే ఉండేది. ఈ వర్ణం అనేది అర్హత బట్టి కలుగుతుంది. ఈరోజు ఒకడు బ్రాహ్మణుడి కింద ఉన్నాడు అనుకోండి, మళ్ళీ తర్వాత ఆయన అర్హత పోతే ఆయన క్షత్రియుడిగానో వైశ్యుడిగానో లేకపోతే శూద్రుడిగానో అయిపోతాడు. ఇంకొకటి సపోజ్ వైశ్యుడిగా ఉన్నాడు అనుకోండి, ఆయనకి అర్హత పెరిగితే ఇటు క్షత్రియుడిగానో లేకపోతే బ్రాహ్మణుడిగానో అవుతాడు. ఏ యొక్క పరీక్షలోనూ పాస్ కాని వాడు శూద్రుడి కింద ఉండిపోతాడు. ఇది ఎలా జరుగుతుంది అంటే ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరిగేది. అంతేకాకుండా ఈ యొక్క వర్ణాలలో బాహ్య వివాహాలు కూడా జరిగేవి. అంటే బ్రాహ్మణుడికి శూద్రుడికి కానీ, లేకపోతే శూద్రుడికి క్షత్రియుడికి వైశ్యుడికి కానీ లోపల లోపల వీళ్ళందరికీ కూడా వివాహాలు జరిగేవి. అంతా ఒక ఏకజాతిగా సమ్మిళితం అయి ఉండేవాళ్ళు. అయితే ఇలా పరీక్షలు పెట్టేవాళ్ళు ఎవరు, వాళ్ళకి ఏ అర్హత ఉండాలి అని మనం చూస్తే ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ యొక్క మనువులు అలాగే సప్తర్షులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. ఈ మనువులు ఏం చేసేవాళ్ళు అంటే క్షత్రియుల్ని అలాగే ఆ వైశ్యుల్ని వీళ్ళు మౌఖిక పరీక్ష పెట్టి వాళ్ళందరినీ కూడా ఆ యొక్క అర్హత బట్టి ఎన్నుకునేవాళ్ళు. బ్రాహ్మణుల్ని సప్తర్షులు ఎన్నుకునేవాళ్ళు. ఈ యొక్క పరీక్షలో నెగ్గని వారిని శూద్రుల కింద చూసుకునేవాళ్ళు అనమాట. అంటే ఇది అర్హత బట్టి మాత్రమే జరుగుతుంది తప్ప జన్మ బట్టి కాదు.
మరి శంభుకుడు ఏం చేయాల్సింది? అతను తపస్సు చేయడానికి కావలసిన అర్హతని ఆయన సంపాదించుకోవాల్సింది. ఆ పని ఆయన చెయ్యలేదు. చేయకుండా ఏం చేశాడు? దురాశతో ఆయన తపస్సు చేసి పూర్తిగా దేవలోకాన్ని ఆయన అంటే జయించాలి అని ఒక దుర్బుద్ధితో పనిచేశాడు. కనుక శ్రీరాముడు అతన్ని వధించాడు. భారత్ మాతాకి జై, జై హింద్.